అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 64వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 64వ శ్లోకం. అవిశ్రాంతం ప్రత్యుర్గుణగణకథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, తల్లి, నీవు నీ పతి నామస్మరణలో నిత్యం మునిగి ఉంటావు. ఆయన చేసిన త్రిపురాసుర సంహారం వంటి లీలలను నీవు అనునిత్యం కీర్తిస్తుంటే నీ నాలుక యొక్క ఎరుపు వర్ణం పరిసరాలన్నింటినీ ఎర్రగా మార్చేస్తోంది. అదే సమయంలో నీ జిహ్వాగ్రంపై ఆసీనురాలైన తెల్లటి వర్ణం కల వాగ్దేవి కూడా ఎరుపు వర్ణంలోకి మారిపోయింది. ఎంత చిత్రమో కదా! అమ్మా, నీ జిహ్వ నిరంతరము నీ భర్త అయిన సదాశివుని గుణగణాలను స్తుతించి దాసాని పువ్వులాగా ఎర్రగా అయింది. అటువంటి నీ జిహ్వాగ్రాన ఆసీనయైన సరస్వతీదేవి శుద్ధ స్ఫటికములాగా తెల్లగా ఉన్నప్పటికీ ఆమె ఎర్రగా కనిపిస్తోంది. రేపు 65వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.